Hello,
కిట్టుబాయ్ కొడుకు సిటీలో దిగాడు. శంకరన్న మనుషుల్ని టార్గెట్ చేస్తున్నాడు. నువ్వేం తొందరపడకు, వాళ్ళ గొడవలో తలదొరుచుకో.
ఓకే.
ఏం ఆలోచిస్తున్నావు? మాకు చెప్పు బాబు, మేము కూడా డ్యూటీ చేస్తున్నాం. అరే ఏమైంది వీడికి? రే వైశాలి మాట్లాడు
అడగకుండా ఇచ్చేస్తాను.
మాట్లాడు మాట్లాడు.
హాయ్ వైశాలి, ఎలా ఉన్నావు?
బాగున్నాను sir, but I'm so sorry sir. కాలేజ్లో అంతా బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారంట.
ఈ విషయంలో ఎవడేం మాట్లాడినా I don't care.
So sorry, don't be angry sir please.
అయినా సారేంటి మళ్ళీ విషయాన్ని పిలు.
అంటే మీరు sorry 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 నువ్వేం ఫీల్ అవ్వలేదా? కొంచెం కూడా ఫీల్ అవ్వట్లేదా?
అస్సలు I'm cool.
Thank God, I'm so relaxed. నిన్నోసారి చూడాలనుంది.
పదిహేను నిమిషాలు అక్కడ ఉండమంటావా?
నో నో నో, కుదరదు, మా అన్నయ్య వచ్చాడు.
ఏ నో ప్రాబ్లం, నేను వచ్చి మీ అన్నని కలుస్తాను, పరిచయం చేయి.
అదంత ఈజీ కాదు, నేనే నిన్ను కలుస్తా. అవును, విషెస్ చెప్పారు సరే, గిఫ్ట్ ఏది?
కరెక్ట్. పోనీ గిఫ్ట్ తీసుకుని వచ్చానా?
ఫోన్లో ఇవ్వచ్చుగా గిఫ్ట్.
ఫోన్లోనా? ఫోన్లో ఎలా రా? వైశాలి,
అబ్బా, ఏమీ తెలియనట్టే. నాకు కావాల్సింది ఇదే. Bye, I'll see you soon.
Timing రా, దేనికైనా టైమింగ్ ఉండాలి. అవతల ముద్దు పెట్టిందా? పెట్టిందా? చెప్పాను కదరా, మన కోఆపరేషన్ అయితే మిషన్ కంప్లీట్ అవుతుంది.
ముద్దు పెట్టేస్తావా? ఫోన్లో అమ్మాయి ముద్దు పెట్టేస్తావా? నీకెన్నిసార్లు చెప్పాలరా నా పర్సనల్ విషయంలో తలదూర్చొద్దని?
నువ్వు నన్ను కొట్టావా? నువ్వు నన్ను కొట్టావా అంటే సీనియర్ని కొట్టావా? ఏంట్రా నీ పర్సనల్? ఏంటి పర్సనల్? వైశాలి నీకెంతో నాకు అంతే. అది మన జాబు, డ్యూటీ. అసలు ఇవన్నీ నాకు అనవసరం రా. నువ్వు నన్ను కొడతావా? రే చూపిస్తాను రా, చూపిస్తాను రా నీకు.
ఏంట్రా నువ్వు చూపించేది? చూపించు, చూపించు, ఇప్పుడే చూపించు, ఇక్కడే చూపించు.
రేయ్ నీకుందరా, నీకుందంతే.
వైశాలి ఎక్కడ?
ఎవరో ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళింది సార్.
హలో, మీ చెల్లిని రిషి అని ఓ పోలీస్ ఆఫీసర్ ట్రాప్ చేశాడు.
ఎవరు నువ్వు?
ఇప్పుడు వాణ్ణి కలవడానికే వెళ్ళింది.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు?
ఎందుకంటే నువ్వు కిట్టుబాయి కొడుకు కాబట్టి, తను నీ చెల్లెలు కాబట్టి.
నువ్వు చెప్పేది నేనెందుకు నమ్మాలి?
అవసరం బాస్, అవసరం నీది, లాభం నాది. సారీ, నా లాభం కూడా నీదే. I mean నువ్వే డిసైడ్ చేయాలి. ఆ రిషిగాడి గురించి ఇంకో ఇంపార్టెంట్ మ్యాటర్ కూడా చెప్తాను. ముందు నీ చెల్లి సంగతి చూడు.
Hello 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 hello.
స్టాప్. హలో, మీ ఇంటి దగ్గర ఉన్నా రిషి.
మా ఇంటి దగ్గర ఎక్కడా?
Come down and take a left.
Vaishu, ఏంటి ఈ టైంలో ఇక్కడ?
నిన్ను చూడాలనిపించింది, నీతో మాట్లాడాలనిపించింది. You know Rishi, నేను బర్త్డే సెలబ్రేట్ చేసుకుని కొన్ని సంవత్సరాలు అయింది. నువ్వు నాకు బర్త్డే విషెస్ చెప్పాక మళ్ళీ పుట్టాననిపించింది. ఒక పుట్టినరోజే కాదు, నువ్వు నాతో ఉంటే నాకు అన్ని రోజులు సెలబ్రేషనే. నువ్వు నాకు కావాలి Rishi. Yes, I need Rishi. I want Rishi. I love Rishi. చెప్పు రిషి, నువ్వు ఎప్పటికీ నాతోనే ఉంటావా? ప్లీజ్ రిషి చెప్పు, will you be with me forever?
I'm always there for you.
Thank you Rishi. ఈ ఒక్క మాట చాలు నాకు, ఇంకెవ్వరూ వద్దు.
అది కాదు వైషు, ఒకసారి మీ నాన్న, మీ అన్నయ్య.
వద్దు రిషి, ఆ పేరు ఎత్తొద్దు. ఆయన కంటి చూపు కూడా నీ మీద పడ్డ నాకు అస్సలు ఇష్టం లేదు. మనం ఎప్పటికీ ఆయన్ని కలవం. Anything wrong Rishi?
ఏం లేదు Vaishu, I'm okay.
I have to go Rishi.
Okay,
See you soon.
bye.
Rishi
Yeah Vaishu.
bye.
Vinny, నువ్వేంటి టైంలో ఇక్కడ?
చెప్పుడు మాటలు వినొద్దన్నారు, ఇప్పుడు కళ్ళారా చూశాను.
నువ్వు చూసింది నిజం కాదు విన్నీ.
వినే వాళ్ళుంటే ఎన్నైనా చెప్తారు. నేను పిచ్చిదాన్ని. ఇదంతా కళ్ళారా చూసి కూడా ఇక్కడే నిలబడ్డాను చూడండి. నన్ను చెప్పుతో కొట్టుకోవాలి.
అరే మా మధ్య ఏమీ లేదు. I love you చెప్పింది తను, నేను కాదు. ముద్దు పెట్టింది తను, నేను కాదు. అసలు తన మీద నాకు ఎటువంటి ఒపీనియన్ లేదు విన్నీ.
అంటే ఆ అమ్మాయిని మీరు ప్రేమించట్లేదా?
లేదు.
ఇదే విషయం ఆ అమ్మాయి ముందు చెప్తారా?
అలా అమ్మాయికి చెప్పాల్సిన అవసరం లేదు. నేను నిన్ను ప్రేమిస్తాను ఎలా నమ్మించమంటావు? నన్ను ఏం చేయమంటావు చెప్పు.
అయితే నన్ను పెళ్లి చేసుకోండి, అది రేపే.
రేపా? ఇప్పుడున్న పరిస్థితుల్లో
పెళ్లి చేసుకుంటారా లేదా? మీరంటే నాకు ఇష్టం కాదు, ప్రాణం. మీరు లేకుండా నేను బ్రతకలేనండి. ప్లీజ్ నన్ను ఇంకా ఏడిపించకండి, ప్లీజ్ అండి.
I'm sorry Vinny. నీ కళ్ళ ముందు ఒక అమ్మాయి నన్ను ముద్దు పెట్టుకోవడం చూసిన తర్వాత కూడా నువ్వు నన్ను ఇష్టపడుతున్నావంటే నువ్వు దొరకటం నా అదృష్టం. I love you రా బంగారం. రేపే మన పెళ్లి.
రిషి ఎవరు వైశాలి? ఏం లేదు, తనే నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేశా అంట, డాక్టర్స్ చెప్పారు.
అన్నయ్య, నీతో చాలా చెప్పాలి.
నువ్వు డాడీతో ఏం చెప్పుకుంటావో నాకు తెలీదు. రిషి లేకుండా నేను ఒక్క రోజు కూడా ఉండలేను. రిషిని వదిలి నేను నీతో రానన్నయ్య. Please understand.
ఎప్పుడు ఏవి అడగని వినమ్రా మిమ్మల్ని తీసుకొచ్చి ఈయనే నా భర్త అంటుంటే ఏం మాట్లాడాలో తెలియటం లేదు.
మీ పెళ్లికి మాకే అభ్యంతరం లేదు, కానీ రేపటికి రేపే పెళ్ళంటే.
అమ్మా, ఈ విషయంలో మటుకు మార్పు లేదు. రేపే మా పెళ్లి జరగాలి.
మీరేమీ తప్పుగా అనుకోకండి. పెళ్లి సింపుల్ గా గుళ్ళో జరిగితే చాలు. నా ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయి, అవన్నీ తర్వాత వివరంగా చెప్తాను.
అయితే రేపు సోమవారం ఏకాదశి ఉదయం ఎనిమిది గంటలకల్లా శివాలయానికి వచ్చేయండి.
అర్ధరాత్రి పూట డెసిషన్స్ ఏంటి? అయినా పెళ్ళంటే ఎన్ని కలవాలి? రాసులు కలవాలి, నక్షత్రాలు కలవాలి, జాతకాలు కలవాలి, ముహూర్తాలు కలవాలి. మీలో మీరు మాట్లాడేసుకుంటే సరిపోద్దా? కనీసం మేము సంప్రదింపులు కూడా పనికిరామే ఏంటి?
అబ్బాయి అమ్మాయి మనసులు కలిసిన తర్వాత ఇవన్నీ అక్కర్లేదురా. అయినా నీకొచ్చిన ఇబ్బంది ఏమిటి? కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు. ఇదంతా ఈశ్వరేశ్వర.
డైరెక్ట్ గా పాయింట్కి వచ్చేస్తున్నాను. వినమ్రా, ఇన్నేళ్ల మన సాన్నిహిత్యంలో ఒక్క రోజైనా, ఓ గంటైనా, కనీసం క్షణమైనా నన్ను ప్రేమించలేదా?
మీ మీద నాకు
కంగారు పడకు. ఫీలింగ్ తో అడిగాను, ఫీల్ అయి చెప్పు.
జోకులేంటి? జోకులు వేస్తున్నా అన్నయ్య గారు, జోకులు వచ్చి రేపు ఉదయం గుడికి వచ్చేస్తానండి. ఉంటానండి, బాయ్ విన్ని. అన్నయ్య గారు రేపు గుడికి వచ్చేయండి. Hey Vaishu.
Rishi అన్నయ్య, this is Rishi.
Hi Rishi. Hi.
Hello.
చెయ్యి చాలా రఫ్ గా ఉంది. మీరు నిజంగా కాలేజీలోనే పనిచేస్తారా? ఏం లేదు, హిందీ లెక్చరర్ అంటే కబీర్ దాస్ కాళీదాస్ లానే ఉంటారనుకున్నాను. మీరు కత్తిలా ఉన్నారు. Nice meeting you Rishi.
Same here.
Simple Rishi, మాకు వైషు కావాలి, వైశాలికి మీరు కావాలి, అంటే మీరు కూడా మాకు కావాలి. వెల్ రిషి, డాడీతో మాట్లాడాను. డాడీ మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలంటున్నారు. సో మనం రేపే బయలుదేరదాం.
రేపా?
యా రేపే. Any problem Vaishu?
Please Rishi, అన్నయ్య ఆల్రెడీ డాడీని కన్విన్స్ చేశాడు. డాడీ మూడ్ మారక ముందే మనం వెళ్ళాలి. ప్లీజ్.
వస్తాను, నీకోసమే కాదు మీ డాడీ కోసం కూడా. ఆయన ఎక్కువసేపు వెయిట్ చేయించడం నాకు ఇష్టం లేదు.